హే గాయ్స్, మన ఛానల్లో ఉన్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్కి గుడ్ న్యూస్ అండి. మన యాప్లో మరి ప్రారంభ ఆఫర్లో భాగంగా మరి ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్స్ని కేవలము 399 రూపీస్కి ప్రారంభ ఆఫర్లో భాగంగా మొదటి 100 మంది అభ్యర్థులకు కేవలం 399కే 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ వ్యాలిడిటీతో మరి కోర్స్ అయితే ఆఫర్ చేస్తున్నామండి. ఎవరైతే గత నోటిఫికేషన్లో జాబ్ సాధించలేకపోయారో, అంతేకాకుండా ఎవరైతే కొత్తగా కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చారో తప్పకుండా కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ ఈ రోజే ప్రారంభించండి. ఓకేనా? మరి ఫుల్ కోర్స్లో మనకు 1000కి పైగా క్లాసెస్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన పీడిఎఫ్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ఎగ్జామ్ టైంలో ఇప్పుడు కనుక మీరు కోర్స్ తీసుకుంటే టాప్ 20, 20 to 15 to 20 grand టెస్ట్లు కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది యాప్లో. ఇప్పుడు తీసుకున్న వారికి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుందండి, మొదటి 500 మందికి మాత్రమే. మరి కోర్స్ ఏ విధంగా తీసుకోవాలి? యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, లేదా ప్లే స్టోర్లో RK tutorial అని టైప్ చేసి డౌన్లోడ్ చేసి మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి సో స్టోర్ ఆప్షన్లో కోర్స్ ఉంటుంది, పర్చేజ్ చేయండి. ప్రతి ఒక్కరు తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. All the best. Hello everyone, welcome to RK tutorial. So guys, Andhra Pradesh రాష్ట్రంలో ప్రతి సంవత్సరము DSC నిర్వహిస్తామంటూ ఇటీవల అధికారికంగా మరి నారా లోకేష్ గారైతే ప్రకటించడము జరిగింది. సో ఈ నవంబర్లో మనకి టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసి జనవరిలో DSCతో పాటు స్పెషల్ DSC కూడా 2260 పోస్టులతో స్పెషల్ DSC కూడా నిర్వహిస్తాము, మార్చిలో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటూ మనకు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. మరి టెట్ DSC పైన ఉన్నటువంటి మరి అంత ఉత్సాహము, అంతేకాకుండా అంత శ్రద్ధ ఏపీ జాబ్ క్యాలెండర్ పైన ఎందుకు లేదు అంటూ నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇటీవల మనం చూసామండి, కొన్ని సర్క్యులేట్ అయ్యాయి జీవోలు, అవన్నీ కూడా మనకైతే సర్క్యులేట్ కావడం జరిగింది. ప్రభుత్వము మరి అన్ని శాఖల నుంచి ఖాళీల భర్తీకి గాను వేకెన్సీ లిస్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో వేకెన్సీ లిస్ట్ ఇచ్చిన తర్వాత అవన్నీ కూడా APPSCకి పంపిస్తాము, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామంటూ చెప్పడం అయితే జరిగింది. ఫైన్, బాగానే ఉంది ఇది. సో అవి ఖాళీలు వచ్చాయా లేదా అనేది that is secondary, but అడగడం అయితే జరిగింది. కానీ ఏదైతే DSC పైన ఒక ప్రకటన చేశారో, ఓకేనా, ఇప్పుడు అందరూ వినే విధంగా సో మీడియాతో పాటుగా, ఓకేనా, అంటే మీడియా ముందుకు వచ్చేసి DSC ప్రకటన అనేది చాలా చాలా భారీగా చేయడం అయితే జరిగిందండి. మరి అదేవిధంగా ఏపీ జాబ్ క్యాలెండర్ పైన ఏ ఒక్కరు కూడా ఎందుకు మాట్లాడడం లేదు అనేది ప్రతి ఒక్క నిరుద్యోగి అడుగుతున్నటువంటి ప్రశ్న అండి. ఇటీవల చూసాం, 11,000 పోలీస్ ఖాళీలు ఇస్తామన్నారు. ఓకేనా? మరి ఈవో ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ 240 ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ సిడిపిఓ ఖాళీలు 250 వరకు ఉన్నాయి. లైబ్రరీ అయితే 900 వరకు ఉన్నాయి. ఏఈ ఉన్నాయి, ఏఎన్ఎం ఖాళీ ఉన్నాయి గ్రామ వార్డు సచివాలయాల్లో. మరి ఇవన్నీ సపరేట్గా ఇస్తారా లేదా జాబ్ క్యాలెండర్లో కలిపి ఇస్తారా? సో దీనిపైన విద్యాశాఖ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ఎవరైనా ఒక ప్రకటన ఇస్తే చాలా బాగుంటుందనేది ప్రతి ఒక్క అభ్యర్థి అయితే ఆశిస్తున్నారు. అసలు జాబ్ క్యాలెండర్ పైన ఒక్కటంటే ఒక్క చిన్న అప్డేట్ కూడా ఎవ్వరు కూడా మాట్లాడడం లేదు ప్రభుత్వము తరపున. చిన్న చిన్న జీవోలు విడుదల చేస్తున్నారు, వేకెన్సీ లిస్ట్ ఇస్తామంటున్నారు, జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నామని చెప్పేసి జీవోలు అంటే సర్క్యులర్లో మాత్రమే చెబుతున్నారు తప్ప ఎవరు నోరు తెరిచైతే చెప్పడం లేదు. ఓకేనా? సో మరి ఇవన్నీ కలిపి ఇస్తారా, ఇవి సపరేట్గా ఇస్తారా అనేది అయితే మనము వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఓకేనా? కానీ చాలామంది అభ్యర్థులు ఏమంటున్నారంటే ఇవి సపరేట్గా వచ్చినా పర్వాలేదు, జాబ్ క్యాలెండర్లో ఇచ్చినా పర్లేదు, కానీ మాకైతే ఒక స్పష్టమైన ప్రకటన రావాలి ప్రభుత్వం నుంచి. అంతేకాకుండా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి అయితే అంటున్నారు. నెక్స్ట్ మనకు ఏపీలో స్థానిక ఎన్నికలు అయితే ఉన్నాయండి. ఓకే, స్థానిక ఎన్నికల ముందే జాబ్ క్యాలెండర్ పైన మనం గనక ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయగలిగితే సో ఖచ్చితంగా దీనిపైన మనకైతే ఒక స్పష్టమైన అప్డేట్ అయితే వస్తుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటి ఎన్నికల ముందే ఇలా ప్రభుత్వాన్ని అడిగితే ఇస్తారంటే ఖచ్చితంగా ఇస్తారు. ఇదే రైట్ టైం అండి. ఎందుకంటే అది రాజకీయ నాయకులకు పదవులు కావాలి కదా, మనకు జాబ్ క్యాలెండర్ కావాలి. ఇలాంటి టైంలో ప్రశ్నించి మేము జాబ్ క్యాలెండర్ మాకు రిలీజ్ చేస్తేనే మేము సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి చెప్పినట్లయితే కంపల్సరిగా దానిపైన ప్రభుత్వ పెద్దలైతే ఆలోచిస్తారు. అంతేగాని మనము ఊరికే ఇంట్లో కూర్చొని ఓకే జాబ్ క్యాలెండర్ వస్తుంది రావాలి అంటే మాత్రము కాదు. సో నిరుద్యోగ ఐక్య వేదిక వారు కూడా ఒక ట్విట్టర్ క్యాంపెయిన్ అయితే ప్రతిరోజు రన్ చేస్తున్నారండి. సో దాంట్లో చురుకుగా పాల్గొనాలి. మనం కూడా పాల్గొని మన యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వ పెద్దలకు తెలిసే విధంగా, ఓకేనా, మనం అక్కడ పోస్ట్ చేయగలిగితే సో మనకు ఈ యొక్క స్పష్టమైన జాబ్ క్యాలెండర్ పైన ఒక అప్డేట్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉందండి. ఓకేనా? ఇవన్నీ ఖాళీలు ఉన్నాయి, ఖాళీలు లేవనట్లేదు, ఖాళీలు చాలా చాలా ఉన్నాయి. ఓకే, జనవరి లోపే అంటే జనవరిలోనే జాబ్ క్యాలెండర్ రావాలంటే మాత్రము కంపల్సరిగా అదైతే మనము చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా? సో జాబ్ క్యాలెండర్ ఇచ్చిన ఇవన్నీ కూడా యాడ్ చేస్తారు. ఇందులో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా మనకైతే నోటిఫికేషన్లు అయితే ఇవ్వాలి కంపల్సరిగా. సో అవన్నీ కానీ ఒక్కొక్కటి సపరేట్గా ఇవ్వకపోవచ్చు, అన్నీ కలిపి జాబ్ క్యాలెండర్లో ఇస్తేనే కూడా మా ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇచ్చింది అని కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అన్నీ కలిపి ఇచ్చినా కూడా నిరుద్యోగులకు ఉపయోగకరంగానే ఉంటుంది. సో గైస్, దీనిపైన మీ అభిప్రాయాన్ని మరి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఓకేనా? All the best. Thank you.